TV999 NEWS స్వాగతం. జిల్లాలో మూతపడ్డ చక్కెర పరిశ్రమల్ని కొత్త ప్రభుత్వం వెంటనే తెరిపించి నడిపించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. జిల్లా కేంద్రంలోని ఎన్ఆర్ భవన్లో అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS జిల్లా కార్యవర్గ సమావేశం వేల్పూర్ భూమయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా భూమయ్య మాట్లాడుతూ గత పాలకుల తప్పుడు విధానాల మూలంగా జిల్లాలో గల ఎన్ఎస్ఎఫ్, బోధన్, ఎన్సీఎస్ఎఫ్, సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీలు మూతపడ్డాయని, కొత్త ప్రభుత్వం ఫ్యాక్టరీలను తెరిపిస్తామని రైతుకు ఇచ్చిన హామీ మేరకు సబ్ కమిటీ వేశారని, ఈ కమిటీల పేరుతో కాలయాపన కాకుండా ప్రభుత్వం వెంటనే తెరిపించి నడిపించాలని ప్రభుత్వాన్ని భూమయ్య డిమాండ్ చేశారు.
ఈనాటికి కూడా అన్ని రకాల పంటలకు మద్దతు ధర ప్రకటించలేకపోతుంది. ఖచ్చితంగా స్వామినాథన్ సూచనల ప్రకారంగా అన్ని రకాల పంటలకు పెట్టుబడి ఖర్చులో 50% కలిపి C2 + 50% ఆధారంగా అధికంగా రైతుల పంటలకు ధరలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొత్త ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది, కేంద్రంలో బీజేపీ నాయకత్వంలో వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో అది గతంలో మాట తప్పింది, రైతుల్ని రుణవిముక్తి చేస్తామని చెప్పింది. దాంతోపాటు పంటలకు మద్దతు ధరలు ప్రకటిస్తామని చెప్పేసింది. ఈ పంటలకు మద్దతు ధర ఏదైతే ఉందో మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని పార్లమెంట్లో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా పార్లమెంట్లో మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు మొత్తం అర్హులైన పేదలందరికీ, ఇల్లు లేని పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు స్థలంతో పాటు ఇండ్లు కూడా కట్టివ్వాలని, అట్లాగే ఏదైతే భూభారతి అంటున్నారు, డిజిటల్ పాస్ పుస్తకాలు రానటువంటి మంది చాలామంది వేలల్లో ఉన్నారు ఈ జిల్లాలో. కొత్త పాస్ పుస్తకాలు రాక పాత పాస్ పుస్తకాలే ఉన్నాయి. భూముల వివాదం ఉంది, ఆ వివాదాన్ని మేము పరిష్కరిస్తాం, మేము ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పేసి దానికి ఒక కమిటీ వేయడం జరిగింది కోదండరాం నాయకత్వంలో, రెడ్డి నాయకత్వంలో. ఇప్పటికైనా వెంటనే మాకు ప్రత్యక్షంగా ఉదాహరణకు 246 సర్వే నెంబర్ మెంట్రాజ్పల్లి గ్రామ శివారులో రైతులకు 2008లో పట్టాలు ఇచ్చారు. ఇప్పటికి కూడా వాళ్ళకు ఆ పొజిషన్ చూపెట్టలేకపోతున్నారు. ఆ భూములు కూడా మాయమవుతున్నాయి, భూ కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. వాటిని సరిచేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రకమైనటువంటి ఆచరణతోటి రేపు రాబో రోజుల్లో రైతాంగం కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేపట్టాల్సిన అవసరం వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఈ ప్రభుత్వాలకి తెలియజేస్తా ఉంది.